అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక జయంతి మహోత్సవాలు మే నెల 20, 21, 22 అనగా వైశాఖ శుద్ధ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి సోమ మంగళ బుధవారాలలో మహావైభవపేతంగా నిర్వహింపబడుతుంది. మొదటి రోజున మృత్సంగ్రహణ, అంకురారోపణ, ఉదయం ప్రత్యేక పూజలు, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనము, రక్షాబంధంతో పాటు లక్ష కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమం ఉదయం జరుగుతుంది. సాయంకాలం ప్రత్యేకంగా పూజలు జరిగిన తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి అలంకారాలతో భక్తుల్ని దర్శనం చేసుకుంటారు. స్వామివారు కటాక్షిస్తూ ఉంటారు. రెండవ రోజు నిత్య వైశేషిక పూజలు, వేద పురాణ ఇతిహాస పారాయణాలు, మూలమంత్ర మూర్తిమంత్ర జపాలు అనంతరము స్వామివారికి ప్రత్యేక వాహనంలో అలంకరింపజేసి పురపాటు సేవ గావించడం జరుగుతుంది. అనంతరం స్వామివారికి వెంటనే లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రత్యేక అలంకార సేవ కూడా జరుగుతుంది. హోమాలు యథావిధిగా కొనసాగుతూ ఉంటాయి. ఆ తర్వాత మూడవ రోజు స్వామివారి జయంతి. ఈ జయంతి సందర్భంగా మహాపూర్ణాహుతి నిర్వహించగానే స్వామివారికి సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. సాయంకాలం ఆవిర్భావ పూజ అనేటువంటిది మహావైభవంగా జరుగుతుంది. ఇవన్నీ కూడా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారము మా ప్రధాన అర్చకత్వంలో ఈ ఉత్సవాలన్నీ కూడా నిర్వహింపబడుతూ ఉంటాయి. భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. దర్శించండి, తరించండి.